తెలంగాణలో కనీసం పది స్థానాలు తగ్గకుండా గెలుపొందాలని రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ కలలు కంటున్నాయి. తాను మాత్రం ఎందుకు వెనుకబడాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ కూడా పదమూడు స్థానాలు ఎందుకు గెలుపొందకూడదు అని కలలు కంటున్నది. నిజానికి బీజేపీకి బీఆర్ఎస్కు, ముఖ్యంగా బీఆర్ఎస్కు అభ్యర్థుల కొరత ఏర్పడింది. టిక్కెట్లు ఇవ్వజూపిన వారు వేరే పార్టీల్లో, రెండు జాతీయ పార్టీల్లో చేరిపోతున్నారు. అంతో రెండు జాతీయ పార్టీల మధ్యనే ప్రధానంగా పోటీ ఉండే ధోరణి కనిపిస్తున్నది. జాతీయ రాజకీయాల్లో బీఆర్ఎస్కు పాత్ర కుంచించుకుపోవటం వల్ల పోటీ ప్రధానంగా బీజేపీ కాంగ్రెస్కు మధ్యే ఉండి తీరుతుంది. బీజేపీ దక్షిణ గోగ్రహణం మీద ఎంతగా దృష్టి పెట్టినా తెలంగాణలో పెద్దగా పుంజుకోవటం లేదు. ప్రధాన పార్టీ కాంగ్రెస్ గానే ఉంది. కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు బీజేపీ బీఆర్ఎస్ల మధ్య చీలిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీకే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయినా బీజేపీ తీవ్ర ప్రయత్నం చేయాలని నిర్ణయించుకుంది. అందుకు కార్యాచరణ కూడా రూపొందించుకుంది. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ సిట్టింగ్ స్థానాలతో పాటు అదనంగా మరో ఆరు నియోజకవర్గాల మీద బీజేపీ జాతీయ నాయకత్వం దృష్టి పెట్టింది. రాష్ట్రంలో ముందస్తుగానే ఎన్నికల కార్యాచరణ ప్రారంభించిన అధినాయకత్వం అభ్యర్థుల ఎంపికలోనూ అదే వ్యూహాన్ని అనుసరిస్తున్నది. ఇందులో భాగంగా రాష్ట్రంలో రెండు ఎస్టీ రిజర్వ్డ్ స్థానాల్లో కూడా గిరిజనుల్లో కీలకమైన రెండు వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చింది. బారాసాకు చెందిన ఇద్దరు మాజీ ఎంపీలను పార్టీలో చేర్చుకుని బరిలోకి దింపింది. ఆదిలాబాద్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీని కాదని మాజీ ఎంపీ జి నగేష్కు పార్టీలో చేర్చుకుని టికెట్ ఇవ్వగా, మహబూబాబాద్ లోక్సభ స్థానం నుంచి లంబాడాలకు ప్రాధాన్యతమిస్తూ మాజీ ఎంపీ సీతారాం నాయక్కు పార్టీలోకి తీసుకుని బరిలోకి దింపింది. ఎస్సీ రిజర్వ్ స్థానాల్లోనూ ఇదే పందాను అనుసరించింది. నాగర్ కర్నూలు రిజర్వ్ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ రాములను పార్టీలో చేర్చుకుని ఆయన కుమారుడు భరత్ ప్రసాద్కు టిక్కెట్ కేటాయించింది. పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్ స్థానం నుంచి కొత్త అభ్యర్థి గోమాస శ్రీనివాస్ను పోటీలో నిలిపింది. మరో ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన వరంగల్లో కూడా భారాస మాజీ ఎమ్మెల్యే ఆరూరు రమేష్ను పార్టీలోకి తెచ్చుకొని టిక్కెట్ ఇచ్చింది. ఇలా నాలుగు రిజర్వ్ స్థానాల్లోనూ ఇతర పార్టీల నుంచి చేర్చుకున్న నేతలకే టికెట్ ఇచ్చింది. ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులకు టికెట్లు ఇవ్వటం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ తన వైఫల్యాలను పరోక్షంగా అంగీకరిస్తున్నది. పార్టీలో నాయకులను తయారు చేసుకోలేకపోతున్నది. ప్రతి ఎన్నికల ముందు హడావిడి చేసినట్లే ఈ ఎన్నికల్లోనూ బీజేపీ పైకి దూకుడు ప్రదర్శిస్తున్నది. అయితే కేడర్లో ఉత్సాహం అంతంత మాత్రంగానే ఉంది. ఓటర్లలో ఉత్సాహం ఉన్న సూచనలు కూడా ఏమాత్రం కనిపించడం లేదు. ఇక బీఆర్ఎస్కు రానున్న పార్లమెంటు ఎన్నికలు చావో రేవో తేల్చనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో సంతృప్తికరంగా స్థాయిలో బీఆర్ఎస్ సీట్లు సంపాదించకపోతే బీఆర్ఎస్ దుకాణం దాదాపు మూత మూత వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీల్లో ఐదుగురు ఇతర పార్టీల్లో చేరగా కొందరు నేతలు కూడా పార్టీని వీడారు. ఈ క్రమంలో ముగ్గురు సిట్టింగుల్లో పాటు కరీంనగర్ మినహా మిగతా అన్ని స్థానాల్లో బీఆర్ఎస్ కొత్త అభ్యర్థులను రంగంలో దింపింది. ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డితో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పొందిన కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, ఎమ్మెల్యే కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్య, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సోదరుడు కంచర్ల కృష్ణారెడ్డి తదితరులు లోక్సభ ఎన్నికల బరిలో దిగారు. ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీలో చేరిన రాగిడి లక్ష్మారెడ్డి, కాసాని జ్ఞానేశ్వర్, గాలి అనిల్ కుమార్లకు పోటీ అవకాశం దక్కింది. ఇక నేతలు పార్టీని వీడిన చోట కొత్త వారిని ఇన్ఛార్జీలుగా బాధ్యత అప్పగిస్తున్నారు. సిర్పూర్లో ఎమ్మెల్సీ విఠల్, కామారెడ్డిలో మాజీ ఎమ్మెల్యే గొంప గోవర్ధన్, ఖైరతాబాద్లో మన్నె గోవర్ధన్ రెడ్డిలకు సమన్వయ బాధ్యతలను అప్పగించారు. ఇంకా కాంగ్రెస్ విషయానికి వస్తే రాష్ట్రంలో అత్యధిక సీట్లను ఆ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. అయితే ఐదు అసెంబ్లీ ఎన్నికల సమయంలో అందుకు అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీ నాయకులు కనపరిచిన ఐక్యత సమ సమన్వయ సమన్వయాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో మంచి విజయాలను సాధించకపోతే తన ముఖ్యమంత్రి సీటుకు ఎసరు వస్తుందని రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. అందువల్ల ఆయన ఇతర పార్టీల నుంచి వచ్చేవారిని స్వేచ్ఛగా చేర్చుకుంటున్నారు. అయితే సీట్ల ఎంపిక బాధ్యతను తెలివిగా అధిష్టాన వర్గానికే అప్పగించేశారు. పార్లమెంటు ఎన్నికల వేళ తెలంగాణలోనూ సమీకరణలు మారే అవకాశం ఉందని భావిస్తున్న కమలనాథులు డబుల్ ఇంజన్ సర్కారుతోనే తెలంగాణ అభివృద్ధి వేగవంతమవుతుందన్న వాదనను విస్తృతంగా వినిపిస్తున్నారు. కేంద్రంలో సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు సంపాదించాలన్న లక్ష్యం నెరవేరాలంటే తెలంగాణ అత్యంత కీలకమని బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తోంది. అందులో భాగంగా రాష్ట్రంలో కనీసం పన్నెండు ఎంపీ స్థానాలు, ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకు సంపాదించాలన్నది బీజేపీ వ్యూహం. అయితే అది ఎంత మేరకు నెరవేరుతుందో సందేహమే. బీఆర్ఎస్ ఓటు బ్యాంకుపై గురిపెట్టింది బీజేపీ. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభావం పెద్దగా ఉండబోదని భావిస్తున్న కమలనాథులు ఆ పార్టీ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని అంచనా వేస్తున్నారు. తాజాగా కవితను అరెస్టు చేయటము, ఆమెకు కోర్టు జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించటము అనేవి పరిణామాలు జరిగాయి. ఈ పరిణామాలు రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిది. అది బీఆర్ఎస్కు సానుభూతి తెస్తుందా లేకపోతే బీజేపీకి సాను బీజేపీకి అనుకూలంగా మారుతుందా అనేది ఇప్పుడే చెప్పడం కష్టం. నిజానికి అసెంబ్లీ ఎన్నికల ముందే కవితను అరెస్ట్ చేస్తుంటే బీజేపీ అధికారంలోకి వచ్చేదని బాధించేవారు కూడా ఉన్నారు. అయితే అటువంటి చొరవ తీసుకోవడానికి బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వెనుకాడింది.
బీఆర్ఎస్ ఓటు బ్యాంకు కాంగ్రెస్ వైపు మళ్లకుండా ఉండేందుకు బీఆర్ఎస్ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ మేరకు ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను విస్తృతంగా ప్రచారం చేయాలని బీజేపీ ప్రయత్నిస్తున్నది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని బీఆర్ఎస్ నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు. మహిళలు, దళితులు, యువ ఓటర్లపై బీజేపీ ప్రత్యేకంగా దృష్టి సారించింది. కేంద్రం నుంచి మహిళలకు అందుతున్న పథకాలను వివరించడంతో పాటు యువ ఓటర్లను ఆకర్షించేందుకు ప్రత్యేకంగా సమ్మేళనాలు నిర్వహించనుంది. తద్వారా ప్రధానిగా మోడీ మూడోసారి ఎన్నిక కావలసిన ఆవశ్యకతను తెలియజేయనుంది. మరోవైపు దళిత ఓటు బ్యాంకు గణనీయంగా పెంచుకునేందుకు ప్రయత్నిస్తుంది. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా బీజేపీకి దాదాపు పంతొమ్మిది ఇరవై శాతం ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చాయి. నాలుగు సీట్లు గెలుచుకుంది. నిజానికి ఆ నాలుగు సీట్లను కాపాడుకోవటానికే బీజేపీ గట్టి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అయితే దీనిని ముప్పై ఐదు శాతం వరకు పెంచుకోగలమన్న ఆశతోటి బీజేపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. కార్యకర్తలకు అధిష్టాన వర్గం దిశానిర్దేశనం చేస్తున్నది. అయితే ఈ ఎంత మేరకు ఫలిస్తుందో చూడాలి. బీఆర్ఎస్ బీజేపీ ఓట్లు చెల్లిపోవటం వల్ల అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎక్కువ సీట్లను గెలుచుకునే అవకాశం బాగా కనిపిస్తుంది.